ప్రతి అబ్బాయి తెలుసుకోవాల్సిన స్త్రీ యొక్క లక్షణాలు.
మెడమీద రేఖ ఉండి కనుకొలుకులలో ఎరుపు జీర గల స్త్రీ ఏ ఇంటికి అయితే వెళుతుందో ఆ ఇల్లు దినదినం ప్రవర్ధమానమవుతూనే ఉంటుంది. కప్ప వంటి కడుపున్న కలికి ఒకే పుత్రుని కంటుంది. అతడే రాజవుతాడు. హంసవలె మృదు వచనము మరియు తేనెవలె శరీరవర్ణము గల స్త్రీ ధనధాన్య సమృద్ధిని కలిగిస్తుంది. ఇలాంటి 8 మంది పుత్రుల్ని కంటుంది. పొడవైన చెవులను, సుందర నాసికను, విల్లువలె వంపు తిరిగిన కనుబొమ్మలను కలిగిన స్త్రీ సుఖాలను అనుభవిస్తుంది. మృదువుగా నున్నగా మెత్తగా నున్న తనువు, సన్నని రూపు, శ్యామలవర్ణం, మధుర భాషణం, కాంతులతో అతిశయ స్వచ్ఛత గల పలు వరుస గల పడతి అన్ని రకాల ఐశ్వర్యాలను ప్రాప్తించుకోగలుగుతుంది. విస్తారమైన జంఘలు, వేది వంటి మధ్య భాగము గల మగువ మహారాణి కాగలదు. ఎడమ స్తనంపై గాని, చెవి, గుండె, చేతులపై గాని ఉలిపిరి కాయైనా, అంతే పరిమాణం గల పుట్టుమచ్చైనా గాని కల స్త్రీ తొలి కాన్పులోనే అన్ని లక్షణాలు కలిగి ఉన్న పుత్రుణ్ణి కంటుంది. రక్తవర్ణ పాదాలతో, ఎత్తు ఎక్కువగా లేని కాలి పై భాగంతో, చిన్న చీలమండలతో, సుందరములై కలిసి ఉండే వేళ్లతో, లేత అరుణ నయనాలతో విలసిల్లే వనిత అదృష్టవంతురాలై సుఖభోగాలకు అర్హురాలవుతుంది. పెద్ద పెద్ద పాదాలు మరియు అన్ని భాగాలపై రోమాలు, లావుగా ఉన్న చేతులు గల చేడియ దాసిదవుతుంది. పెద్ద పాదములు, వికృతవదనము, పై పెదవిపై రోమాలు ఉంటే పతి మరణానికి ప్రధాన కారణం కాగలదు. ఉంగరాలు తిరిగే తల వెంట్రుకలు, కోలముఖం, దక్షిణావర్తమైన నాభిగల స్త్రీ తన పురుషుని వంశాన్ని అన్ని విధాలా వృద్ధిపరుస్తుంది. బంగారు మేని వర్ణము, ఎర్ర కమల రంగులు అరచేతులు గల అతివ శ్రేష్ఠురాలు పతివ్రత అవుతుంది. వంకరులు పోవు కేశాలు, కోల కన్నులు గల వనిత దుఃఖాలనే ఎక్కువగా అనుభవిస్తుంది. ఆమెకు భర్త వియోగం కలుగుతుంది. పూర్ణచంద్రుని వంటి ముఖము, బాలసూర్య సమానమైన అరుణకాంతులు గల మేను, విశాల నేత్రాలు, బింబ ఫలము వంటి క్రింది పెదవి గల కన్య చిరకాలం పాటు సర్వసుఖాలు అనుభవిస్తుంది. అరచేతిలో ఎక్కువ రేఖలుండే స్త్రీకి కష్టాలు ఎక్కువ, తక్కువ రేఖలుంటే ధనహీనత, దుఃఖాలు ఉంటాయి. అలాగే రక్తవర్ణంలో ఉండే రేఖలు సుఖ జీవనాన్ని, నల్ల గీతలు దాస్య వృత్తిని సూచిస్తాయి. అరచేతిలో అంకుశం, కుండలం లేదా చక్ర చిహ్నంతో శోభిల్లే కన్యరాజపత్ని సత్పుత్ర జనయిత్రి అవుతుంది. అలాగే ప్రాకార తోరణ చిహ్నాలున్న తరుణి దాసి ఇంట పుట్టిన రాజపత్ని అవుతుంది. బొడ్డు కాస్త పైకి వంగి ఉండి మండలాకారంలో కపిలవర్ణంలో అక్కడ రోమాలుండే స్త్రీ రాచ ఇంట పుట్టిన దాసిగానే బ్రతుకీడుస్తుంది.
నడిచేటప్పుడు రెండు కాళ్ళ అనామికలు, చిటికెన వ్రేళ్ళు నేలకి తగలకుండా ఉండే తరుణి భర్తృ వినాశిని, స్వేచ్ఛా విహారిణి కాగలదు. సుందర మనోహర నయనాలున్న నారి సౌభాగ్యశాలిని. ఉజ్వలంగా మెరిసే పలు వరుసగల పడతి దంతసిరి గలది. కోమల స్నిగ్ధ చర కోణాలున్న కోమలి శ్రేష్ఠ వాహనాల యజమానురాలవుతుంది. మృదువుగా మెరుస్తూ పైకి పెరుగుతూ రాగి రంగుకి దగ్గరగా ఉన్న ఎరుపు రంగు గోళ్లు ఉండి మీన, అంకుశ, పద్మ, హల చిహ్నాలతో స్వేదరహితంగా ఉండే అరికాళ్లతో శోభిల్లు సుందరి లక్ష్మీదేవి వలె సౌభాగ్యశాలి కాగలదు. రోమరహిత సుందర జఘ్నాలు, ఏనుగు తొండాల్లా ఉండే ఊరువులు, దక్షిణావర్తమైన గంభీరనాభి, రోమరహిత త్రివళులు, రోమరహిత స్తన ప్రదేశం గల స్త్రీ అన్ని విధాల శుభం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.